Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆత్మదేవా దిగిరమ్ము, ఆత్మదేవా దిగిరమ్ము, పరిశుద్ధాత్మదేవా దిగిరమ్ము. ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చిన ఆత్మదేవా, ఆదరణకర్తగా లోకానికి వచ్చిన ఆత్మదేవా దిగిరమ్ము, మాపై దిగిరమ్ము, దిగిరమ్ము, మాపై దిగిరమ్ము. నీ వరములతో దీవించుటకు, నీ ఫలములతో మము నింపుటకు, నీ వరములతో దీవించుటకు, నీ ఫలములతో నడిపించుటకు దిగిరమ్ము, మాపై దిగిరమ్ము, దిగిరమ్ము, మాపై దిగిరమ్ము. దీవించుట. పరిచయ వాక్యములు. ఈ రోజులలో వైద్యశాలలు ప్రజల జీవితములలో ఒక ముఖ్య పాత్ర కలిగి ఉన్నవి. ఆరోగ్య సుఖ జీవనమునకు అవసరమై ఉన్నవి. ఈ భవనములను ఆశీర్వదించు ఈ సమయములో వైద్య సేవలో సంబంధము గల వారందరూ తమ వ్యక్తిగత బాధ్యతలను జ్ఞాపకపరచుకొనుదురు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. పావన పిత, మా పరమ తండ్రి, మీ అద్భుత కార్యములన్నిటికీ మీకు గౌరవ మహిమలు చెల్లించుచున్నాము. మా కొరకు మీరు ఈ ప్రపంచమును సృష్టించినందులకు, మీ ప్రజలుగా మమ్ము ఎన్నుకొనినందులకు మేము స్తుతించుచున్నాము. మేము చేయు సకల కార్యములను మీ మహిమ గౌరవములకును ప్రపంచ రక్షణార్థములకును చేయునట్లు అనుగ్రహించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. దేవుని వాక్యం చదువుకుందాం. మార్కు శుభవార్త ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనములు. పిదప యేసు ఆ ప్రార్థన మందిరము నుండి యాకోబు యోహానులతో తిన్నగా సీమోను ఆంద్రేయుల ఇంటికి పోయెను. అప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచము పట్టి ఉండెను. వారు ఆమె విషయమును ఆయనకు తెలిపిరి. ప్రభు ఆమెను సమీపించి ఆమె చేతిని పట్టి లేపగా జ్వరము వీడిపోయెను. ఆమె అంతటా ఆమె వారికి పరిచర్య చేయసాగెను.
సాయం సమయమున ప్రజలు సకల వ్యాధిగ్రస్తులను దయ్యము పట్టిన వారిని యేసు వద్దకు తీసుకుని వచ్చిరి. ఆ పురవాసులందరూ ఆ ఇంటి వాకిట గుమికూడిరి. అప్పుడు అనేక వ్యాధులచే బాధపడుచున్న వారందరినీ యేసు స్వస్థపరచి పెక్కు దయ్యములను వెడలగొట్టెను. తనను ఎరిగి ఉండుట వలన ఆయన ఆ దయ్యములను మాటనాడి మాట్లాడనీయలేదు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. విశ్వాసుల ప్రార్థన. అందరూ ప్రభువా మా ప్రార్థనను విననాదరించండి. వ్యాధిగ్రస్తులందరి కొరకు ప్రార్థింతుము. అందరూ ప్రభువా మా ప్రార్థన విననాదరించండి.
ప్రభువా మా ప్రార్థనను ఆదరించండి.
వ్యాధిగ్రస్తుల యొక్క కుటుంబ సభ్యుల కొరకు, బంధుమిత్రుల కొరకు ఏలిన వారిని ప్రార్థింతుము. అందరూ ప్రభువా మా ప్రార్థన విననాదరించండి.
ప్రభువా మా ప్రార్థనను
వ్యాధిగ్రస్తుల పరామర్శించు వారిని దీవించమని ఏలిన వారిని ప్రార్థింతుము. అందరూ
ప్రభువా మా ప్రార్థనలను ఆదరించండి.
రోగులకు సేవ చేయు క్రీస్తు ప్రభునకు చేయు సేవయే అని మేము గుర్తించినట్లు అనుగ్రహింపుడు. అందరూ
ప్రభువా మా ప్రార్థనలను ఆదరించండి.
మరణ శయ్యముపై నుండు వారందరిపై దయగా నుండండి. అందరూ ప్రభువా మా ప్రార్థనను ఆదరించండి.
ప్రభువా మా ప్రార్థనలను ఆదరించండి.
వైద్య శాస్త్ర నిపుణులను, వైద్యులను, వైద్య పరిశోధకులను, వ్యాధి నిర్మూలనకై కృషి చేయు వారందరినీ దీవించమని అందరూ ప్రభువా మా ప్రార్థనను వినాదరించండి.
ప్రభువా మా ప్రార్థనలను ఆదరించండి.
వైద్యశాలను నిర్మించి వాటిని పోషించు వారందరినీ పై దయగా నుండండి. అందరూ ప్రభువా మా ప్రార్థనను ఆదరించండి.
ప్రభువా మా ప్రార్థనలను ఆదరించండి.
ప్రార్థించదము. దయగల సర్వేశ్వర మహోన్నతుడ మా ప్రభ, గడిచిన కాలమంతయు కూడా ఇదిగో ప్రభ చుక్కా శేఖర్ అదే విధముగా సారా యొక్క కుటుంబంలో నువ్వు చేసిన ప్రతి కార్యమును, ప్రతి ఆశీర్వాదమును జ్ఞాపకపరుచుకొని వారు చిన్న ప్రాయం నుంచి వారికి నేర్పించిన వైద్యము జ్ఞానమును బట్టి ప్రభ ఈరోజు నీ కృతజ్ఞత తెలియజేస్తూ నీవిచ్చినటువంటి జ్ఞానముతో ఇచ్చినటువంటి తెలివితేటలతో ఈరోజు నీ యొక్క అనుగ్రహము ప్రకారం ఏర్పాటు చేసుకున్నటువంటి వైద్య శిబిరమును దీవించమని ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తుండగా నీ కృపావరములతో, నీ ఆశీర్వాదములతో, నీ నడిపింపుతో ఈ వైద్య శిబిరమును ముందుకు నడిపించమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడికి వస్తున్న ప్రతి రోగును కూడా దీవించినటువంటి అనారోగ్యములన్నింటినీ కూడా ఇక్కడ కుదురుపరుచుకొని సంతోషముగా ప్రభా ఈ వైద్య శిబిరం నుంచి వెళ్ళడానికి కావలసినటువంటి ఆశీర్వాదం వారందరూ కూడా దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మరీ ముఖ్యముగా వైద్యమును అందిస్తున్నటువంటి వైద్యులను దీవించండి, ఆశీర్వదించండి. నీ వాక్యములో చెప్పబడినటువంటి విధముగా నీవే పరమ వైద్యుడవని, ఇదిగో ప్రభా ఈ లోకములో మానవులందరూ కూడా వారి వైద్యమును అందిస్తున్న సర్వ వ్యాధులకు మరి నివారణ ఇచ్చేటువంటి పరమ వైద్యుడవని, తెలివి కలిగిన వాడివి నీవేని, సర్వశక్తిమంతుడవు నీవే అని ఎరిగి ప్రభ నీ మీద ఆధారపడి విశ్వాసముతో మంచి వైద్యమును అందించడానికి కావలసిన జ్ఞానమును, తెలివితేటని, ఓపికను ఇక్కడున్న ప్రతి ఒక్క వైద్యునికి, వైద్యురాలికి ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వీరి చేయి పనులలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా, వీరు తలంచే తలుపులలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా, వీరు చేపట్టే ప్రతి కార్యము కూడా ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని, మరీ ముఖ్యంగా ఇక్కడ కుమ్మికూడిన ప్రతి ఒక్క వైద్యుడిని కూడా నీ యొక్క ఆశీర్వాదముతో హేరాళముగా దీవించమని ఆశించమని ఈ మా మనోంచి మన ఆదుడు ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
దేవా, క్రీస్తు ప్రభు తన జీవిత కాలములో చేసిన విధముగా మేమును ఇతరులను ప్రేమించి సేవించినట్లు మాకు సహాయం దయచేయండి. మీ కనికరము గల హృదయమును మా వైపు త్రిప్పండి. మీ ప్రజల ద్వారా మేము మిమ్ము సేవించినట్లు, ముఖ్యముగా మీ ప్రేమ ఎవరికి అవసరమో వారికి తోడ్పడి తద్వారా మేము సేవించి మిమ్ము సేవించినట్లు అనుగ్రహించండి. ఈ వైద్యశాలను సర్వశక్తి గల సర్వేశ్వరుని నామమున పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆశీర్వదింపుడు. ఈ వైద్యశాల వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చి బాధలందు వారిని ఊరటించునుగాక. ఇక్కడకు వచ్చి రోగులందరినీ పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆశీర్వదింపుడు. ఇక్కడికి పరిచారకులందరినీ కూడా పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవింపుడు. పావన పిత, మా నాథుడైన క్రీస్తు ద్వారా మీ ఆశీర్వాదములు కోరుచున్నాము. ప్రభు మీతో నుందునుగాక.
మీ ఆత్మతోనూ.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఈ వైద్యశాలను దీవించి ఆశీర్వదించి ముప్పదంతలుగా, అరుదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్.
One more sir, one more sir. Shekhar sir,
Congratulations to you. Congratulations to you.
Shekhar sir, sir కొంచెం లోపలికి రండి సార్.
ఈ ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ కొద్దిగా అడ్వాన్స్ లెవెల్ అన్నట్టు. ఆ, రకాల ఎక్విప్మెంట్స్ అనేవి ఉంటాయి. ఒకే దాంట్లో ఇన్బిల్డ్ అన్నట్టు ఎనిమిది రకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి అన్నట్టు. టెన్స్, ఐఎఫ్టి, అల్ట్రాసౌండ్ ఇవన్నీ కలిపి ఉంటాయి అన్నట్టు, లేజర్తో సహా. చాలా బాగుంటుంది ఇది మంచి రికవరీ అన్నట్టు.
Kadapa.
ఇక్కడి నుంచి మీకు ఎంట్రీ
లేదన్నా, నేను కడపకి శేఖర్ అన్న క్లినిక్ ఓపెన్ చేస్తున్నారు, బ్లెస్సింగ్ ఇవ్వడానికి వచ్చాను.
మన దగ్గర పనిచేస్తున్న సురేష్ అని మూడు ఫ్లోర్స్ మొత్తం.
నా పేరు అలివేలు. ఇది care ఫిజియోథెరపీ హాస్పిటల్, pediatric rehabilitation centre.
ఈ క్లినిక్లో ముఖ్యంగా చిన్నపిల్లలకి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అంటే వాళ్ళ ఫిజియోథెరపీ, అలాగే ఆక్యుపేషన్ థెరపీ, వీటి ద్వారా వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్కి వచ్చే విధంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది.
పుట్టుకతోనే అలా పుట్టిన పిల్లలకు, పుట్టుకతోనే లోపాలు.
పుట్టుకతోనే లోపాలు ఉన్న పిల్లలకి, మధ్యలో ఏవైనా ఇంజరీస్ వల్ల హ్యాండిక్యాప్డ్ అయిన వాళ్ళకి ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని ద్వారా జీవన విధానం అనేది సాధారణ స్థితికి అందరితో కలిసిపోయే విధంగా చేసేటట్టు ఈ ఫిజియోథెరపీ ఉపయోగపడుతుంది. ఇందులో పెద్దవాళ్ళకు కూడా ఫిజియోథెరపీ చేయబడుతుంది. మడమల నొప్పులు, కాళ్ళ నొప్పులు,
మనకి ఏజ్ బార్ పర్సన్స్ మన హాస్పిటల్ దగ్గరికి విజిట్ లేకపోతే మనం ఇంటి దగ్గరికి వెళ్ళి చేసే అవకాశం కూడా ఉందా మన కాడ?
నడుము నొప్పులు ఉంటుంది.
అవకాశం కూడా ఉంది.
ఉంటుంది.
ఓకే.
రా రాని రాలేని పక్షంలో వాళ్ళకి ఇంటి దగ్గర సర్వీస్ చేయబడుతుంది.
రాలేని పేషెంట్లకు మనం అందుబాటులో ఉంటాం మేడం.
ఆ, శేఖర్ సీనియర్ ఫిజియోథెరపిస్టులు కేర్ ఫిజియోథెరపీ సెంటర్ను ఇక్కడ ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో వారికి నా శుభాకాంక్షలు. అలివేలు గారు దీని గు- ఆ, చిన్నపిల్లల మీద పుట్టుకతో బుద్ధిమాంద్యం, ఆటిజం, ఫిజికల్లీ కొంచెం డిజేబుల్డ్ అనకూడదు వాళ్ళని, కొంత హైపర్ ఏబుల్డ్ వాళ్ళను నార్మల్ స్ట్రీమ్లో తీసుకొని రావడానికి ఒక్క ఫిజియోథెరపీలో ఒక వాళ్ళను ఆ, నడిపించడమే కాదు, అన్ని విధాలుగా అంటే మామూలు పిల్లల మాదిరిగా రెగ్యులర్ స్కూల్స్కు వెళ్ళేదానికి చేయడానికి చాలా కష్టపడాలి. అది పర్సన్ టు పర్సన్ ఒక చైల్డ్కి కొంత కొన్ని గంటల పాటు ఒక థెరపిస్ట్ స్పేర్ చేయగలిగితేనే వాళ్ళను నార్మల్ స్ట్రీమ్ స్కూల్లోకి తీసుకురాగలరు. అలాంటి ఇలా ఈ రీహాబిలిటేషన్ are ఫిజియోథెరపీ సెంటర్ను స్టార్ట్ చేయడం అనేది గొప్ప ఆ, సదుద్దేశంతో చేశారు వీళ్ళు. I wish them all success. And Alivelu, she worked almost ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ కర్నూలులో ఒక ఫిజికల్లీ డిజేబుల్డ్ సెంటర్లో పనిచేసి బాగా అనుభవ అనుభవజ్ఞురాలు. వీళ్ళను కడప ప్రజలు ముఖ్యంగా ఇలాంటి autism, mild M R, physically disabled ఈ చిల్డ్రన్ ఉన్న తల్లిదండ్రులు ఉపయోగించుకొని వాళ్ళు మామూలు యథాస్థితికి రావడానికి వీళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకొని ఆ, వీటిని వాళ్ళ పిల్లలను నార్మల్ స్ట్రీమ్లోకి తీసుకొని వచ్చేటట్టుగా చేసుకోవాలని ఆశిస్తూ వారికి నా శుభాకాంక్షలు చెప్తున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ శేఖర్. ఇక్కడ మన ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్కన ఆ, పక్క వీధిలో, అంటే ఆ, మసీదు పోయే రూట్లో ఫస్ట్ బిల్డింగ్లో ఫిజియోథెరపీ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇందులో పీడియాట్రిక్ కేసులు, especially cerebral palsy, delayed milestones, M R, autism లాంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయబడును. ఇందులో చిన్నపిల్లల చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా ట్రీట్మెంట్ అందించబడును. ఇది ఇక్కడ ఆ, ఈ క్లినిక్ నందు ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో ఎదుగుదల లోపాలు ఉన్నప్పుడు వాటిని సరిచేయడము జరగడం సరిచేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వారికి కూడా ఇక్కడ ఫిజియోథెరపీ చేయబడును. ఒకవేళ ఇంటికి రాలేని ఇక్కడికి రాలేని వారికి ఇంటి దగ్గరికి వచ్చి ఫిజియోథెరపీ చేయబడును.
సార్, మీరు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా సార్?
ఇది ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్క పక్క సందు, ఆ, మసీదు రోడ్డు వస్తుంది. Phone number nine six three zero six three zero five three eight two eight nine three.
అందులో ఫస్ట్ బిల్డింగ్ చెప్పండి సార్.
First Urimi Savitramma hospital పక్క సందులో మొదటి బిల్డింగ్.
Okay okay.